మానవాళికి మార్గాన్ని చూపిన మహనీయుడు, అజ్ఞానపు అంధకారంలో నుంచి ప్రపంచాన్ని వెలికితీసి వెలుగులు నింపిన మహానుభావుడు, సర్వ మానవాళికి శ్రేయోభిలాషగా నిలిచే నైతికతలపై వెలుగులు నింపిన గొప్ప ప్రవక్త మహమ్మదు సల్లల్లాహు అలైహి వసల్లం అని ఆయన చూపిన మార్గంలో సమాజంలోని ప్రతి ఒక్కరూ నడవాలని, వారి సూచనలను అనుసరించి జీవితం గడపాలని సున్నీ మర్కజీ మిలాద్ కమిటీ అధ్యక్షుడు హఫీజ్ సయ్యద్ మొయినుద్దీన్ ఖాద్రీ యూసిఫ్ అన్నారు. ఇక సున్నీ మర్కజీ మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో నగరంలోని ఎంఐఎం కార్యాలయం దారుస్సలాంలో ఎంఐఎం karimnagar అధ్యక్షుడు సయ్యద్ గులాం మహమ్మద్ హుస్సేన్ అధ్యక్షతన మిలాదున్ నబీ సందర్భంగా 1,25,000 సార్లు దారూద్ షరీఫ్ పఠనం జరిగింది. సున్నీ మర్కజీ మిలాద్ కమిటీ ప్రతినిధులు, ఎంఐఎం నగర కమిటీ సభ్యులు, మాజీ కార్పొరేటర్లు, ఎంఐఎం డివిజన్ల అధ్యక్షులు, నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
لا إله إلا الله يا كريم أكرمنا. حسبي ربي جل الله ما في قلبي غير الله لا إله إلا الله.